అమ్మ, ఇక్కడ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయము అని చెప్పేసి కొంతమంది మాతో ఉన్నారు.
ఆయ్.
మరి అందులో మంచి జరగట్లేదు, మేము బయటపడ్డాము అని చెప్పేసి ఇక్కడ మైథిలి
ఆ.
నేను ఒక్క అమ్మాయినే అంటున్నారు, చెప్పండి.
గారు బాధితురాలు మాతో పాటు ఉన్నారు.
అందులో నేను ఇంకా సీనియర్ నండి.
ఉమ్.
ఈ మహామూర్ఖుల యొక్క మండలి అండి ఇది.
ఆ.
మహామూర్ఖుల యొక్క ఈ మండలీలు, ఈ హెడ్లు ఉన్నారు చూసారు, వాళ్ళకి మాలాంటి వాళ్ళకి చిన్నోళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇలా ఇలా సందేశం ఇవ్వాలి, సర్వీస్ చెయ్యాలి, తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అని చెప్తారండి.
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఆ తండ్రే దొ-, దొంగోడండి, ఆడే దాక్కుంటున్నాడు. ఆడి బ్రాంచుల్లో ఆడు ఉండడండి, పారిపోతా ఉంటాడు.
అక్కడ ఏమన్నా ఆడపిల్లల్ని అరెస్ట్ చేయడము, వాళ్ళతో ఏమన్నా
అన్ని ఉంటాయండి, అన్ని ఉంటాడు. ముసలోడు అయిపోయి ఇప్పుడు ఆ వాడి మీద చాలా వారెంట్లు అవి ఉన్నాయండి, కేసులు ఉన్నాయండి. ఆ గురువు అని అంటున్నాడు పెద్ద కన్నగాడండి, దొంగోడండి అని. ఎన్ని తిట్టినా తక్కువే, ఎన్ని తిట్టినా కడుపు మంట తీరదండి.
ఉమ్.
అయిపోయి.